SHIVA BHAKTUDU.
ఓం నమః శివాయ. ఈరోజు వీడియోలో శివపురాణంలోని శివ హిమవంతుల సమాగమం అనే అద్భుతమైన ఘట్టం గురించి తెలుసుకుందాం. కుజగ్రహోత్పత్తి తర్వాత పరమేశ్వరుడు తపస్సు చేసుకోవడానికి గంగావతరణ క్షేత్రం అనగా హిమాలయాలలో స్థిరపడతాడు. ఈ విషయం తెలుసుకున్న పర్వతాలకు రాజైన హిమవంతుడు తన మంత్రులు మరియు పరివారంతో కలిసి శివుడిని దర్శించుకోవడానికి వెళ్తాడు. అక్కడ ధ్యానముద్రలో ఉన్న శివుని తేజస్సును చూసి హిమవంతుడు ఎలా పరవశించిపోయాడు? శివుని పాదాలపై పడి, "స్వామి, ఈ రాజ్యం, ఈ సంపద, నేను అంతా మీదే" అని ఎలా శరణు కోరాడు? హిమవంతుని భక్తికి మెచ్చి శివుడు ఏమని బదులిచ్చాడు అనే విషయాలను ఈ వీడియోలో వివరించాను. తెలుసుకుందామా మరి?
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో హిమవంతుడితో శివుని సమాగమం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. శక్తి స్వరూపిణి అయిన సతి హిమవంతుని ఇంట్లో పార్వతిగా జన్మించి తల్లిదండ్రులకు చెలికత్తెలకు చేతోమోదాన్ని చేకూరుస్తూ క్రమంగా పెరిగి పెద్దదై ఎనిమిది సంవత్సర గౌలిగా గౌరిగా అయినది. అదే సమయంలో శంకరుడు కఠిన తపస్సును చేయగోరి శాంత స్వభావము గల నందీశ్వరాది గణపరవేదుడై పరివృతుడై హిమవత్ పర్వత ప్రాంత శిఖరమందున్న గంగా అవతారణ క్షేత్రానికి చేరుకున్నాడు. పరమపావన అయిన గంగా పూర్వం బ్రహ్మపురం నుండి జారి ఇచ్చటేబడినది. జితేంద్రుడి అయిన శివుడు ఆత్మస్వరూపాన్ని ఏకాగ్రతతో ధ్యానిస్తూ తపశ్చర్యకు ఉపక్రమించాడు. నిత్యము జ్యోతిస్వరూపము, నిర్దోషము, చిదానంద ఘనము, అద్వయము, సర్వశ్రయము అగు ఆత్మ మనస్సులో అఖండ దీపరూపంలో గోచరిస్తోంది. అదే ఆత్మస్వరూపం, ఆ ఆత్మయే జగద్రూపంగా వ్యక్తమైనది కూడా. శివునితో మిగతా గణాల వారు కూడా ధ్యాన నిమగ్నులు అయ్యారు. ఓషధీ ప్రస్థపరంలో ఉన్న హిమవంతుడు శివుని ఆగమ వార్త తెలుసుకున్నవాడై తన పరివారంతో వచ్చి ఆదరంతో చేతులెక్కి నమస్కరించి ఇలా ప్రార్థించాడట. దేవదేవ, మహాదేవ, జటాజూటధారి శంకర ప్రభో, లోకనాథుడవైన నువ్వు ఈ ముల్లోకాలను పాలిస్తున్నావు. హే దేవదేవ, ఈశ్వర, యోగస్వరూపుడవైన నీకు నమస్కారము. నిర్గుణ నిర్గుణుడవైన సగుణుడవై విహరించు నీకు నమస్కారము. హే శంభో, కైలాసవాసివయ్యు సర్వలోకాలను సంచరిస్తూ లీలచే ఆకారాన్ని స్వీకరించిన శూలధారివగు నీకు నమస్కారమయ్యా. నువ్వు పరమేశ్వరుడవు, నువ్వు సకల గుణ నిధానమువు, వికారములు లేనిట్టియు కామములు లేనిట్టియు విశిష్టమైన సంకల్ప శక్తి కలిగినటువంటి వాడవయ్యా. నువ్వు జ్ఞాన ఘనుడవు, పరమాత్మవు నీకు నమస్కారము స్వామి. హే భక్తవత్సల, నువ్వు ఆత్మర్ము అంతర్ముఖుడవు, బహిర్ముఖమైన ఇంద్రియ భోగముల యందు నీకు ఆసక్తి లేదు. త్రిగుణాధీశ, ఓ త్రిగుణాధీశ, పరబ్రహ్మ పరమాత్మ అయిన నీకు నమస్కారము. నువ్వు బ్రహ్మ విష్ణు స్వరూపుడవు. విష్ణు బ్రహ్మాదులు నిన్నే సేవిస్తూ ఉంటారు. వారికి ఆనందాన్నిచ్చేది నీవే కదా. నీకు భక్తి ప్రియమైనది. నీకు నమస్కారము. నువ్వు తపోనిరతుడవు, తపోనిధివి కూడా. భక్తుల తపస్సుకు ఫలాన్నిచ్చేది నువ్వే. నువ్వు శాంతుడవు. నువ్వు సగుణ రూపంలో ఉండి సర్వేశ్వరుడవై లోకాచారాలను ప్రవర్తిల్ల చేస్తూ స్వయంగా ఆచరిస్తూ ఉంటావు. ఓ సాధు సుఖప్రద, నీ లీలలను నీ లీలలను తెలియట శక్యము కాదు. నువ్వు భక్తులకు వశంలో ఉండి వారికి అనుకూలము కర్మలను చేస్తూ ఉంటావు. వారికి ఆత్మస్వరూపుడు అయ్యా నువ్వు అని హిమవంతుడు స్తుతించాడట. హిమవంతుడు ఇలా స్తుతించి ఇంకా ఇలా ప్రార్థించాడు కూడా. ఓ శంకర, నువ్వు ఇక్కడకు రావడం నా మహాభాగ్యం. నీ రాకచే నన్ను సనాధుడిని చేశావు. నేను నీ దాసుడను. నీకు ఏం కావాలో నన్ను ఆజ్ఞాపించు తండ్రి అని అడిగాడట హిమవంతుడు. అతని పలుకులకు ప్రీతుడైన వృషభధ్వజుడు అనగా పరమేశ్వరుడు సమయోచితంగా ఇలా ప్రశంసించాడు. ఓ గిరి సార్వభౌమ, నువ్వు మహాత్ముడవి. అనేక మంది తపోధనులకు, మునులకు, సిద్ధులకు, బ్రాహ్మణులకు ఆశ్రయమై ఉన్నావు. నువ్వు పరోపకారం చేసే ప్రభుడవు, గంగాజలంచే నిత్య శుద్ధుడవు. నేను ఈ క్షేత్రంలో తపస్సు చేసుకోవడానికి వచ్చాను. నా ఏకాంతానికి భంగం కలగకుండా తగిన ఏర్పాటు చెయ్యి అన్నాడు. దానికి సమాధానంగా మీ రాకచే నేను ఇంద్రాధీకుడనయ్యానని భావిస్తున్నాను అన్నాడు. అనగా ఇంద్రుడి కంటే అధిక గౌరవంగా ఉన్నవాడే నేనే అని భావిస్తున్నాను అని మీ ఆజ్ఞను తప్పక నెరవేరుస్తాను అని పలికి వెంటనే హిమవంతుడు ఇంటికి వచ్చి తన ప్రియురాలికి జరిగిన విషయమంతా సవివరంగా చెప్పాడట. చెప్పి పర్వతరాజు తన సేవకులను, ఇతర గణాలను అందరినీ పిలిచి వాళ్లతో ఖచ్చితముగా ఈ విధంగా చెప్పాడు. ఈ రోజు నుండి నా శాసనం ప్రకారంగా గంగా అవతారణమనే ఈ నా శిఖరమునకు ఇతరులు ఎవరూ రావడానికి నేను నిషేధించాను. నేను నిజం చెబుతున్నాను, ఇక్కడికి ఎవ్వరూ రాకూడదనే శాసనం చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా నా శాసనాన్ని ధిక్కరించి ఈ నా శిఖరానికి వెళితే ఆ పరమ దుర్మార్గుడిని నేను తీవ్రంగా దండిస్తాను. నేను నిజమే చెబుతున్నాను అన్నాడు. ఆ పర్వతరాజు ఈ విధంగా తన గణాలన్నిటినీ శాసించాడు. శివునికి, తపస్సుకి, ఏకాంతానికి తగురీతి ఏర్పాట్లు కూడా చేశాడు హిమవంతుడు. హరి ఓం తత్సతు. ఇంతటితో హిమవంతునితో శివుని సమాగమం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో పార్వతితో కూడి హిమవంతుడు శివుని వద్దకు వెళ్ళుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.